కౌపీన పంచకం. కౌపీన పంచకం అంటే ఒకే వస్త్రం కలిగిన వాడి యొక్క గొప్పతనాన్ని, అంటే సన్యాసి యొక్క గొప్పతనాన్ని, వైరాగ్యాన్ని, ఆత్మజ్ఞానాన్ని వర్ణించే 5 శ్లోకాల సంకలనం. దీనిని ఆదిశంకరాచార్యులు రచించారు. ఇది సన్యాసం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇందులో భౌతిక ప్రపంచాన్ని త్యజించి ఆత్మను తెలుసుకోవడమే పరమార్థమని బోధిస్తారు.
వేదాంతవాక్యేషు సదా రమంతః భిక్షాన్నమాత్రేణ చ తుష్టిమంతః విశోకమంతఃకరణే రమంతః కౌపీనవంతః ఖలు భాగ్యవంతః.
అర్థం: భౌతిక బంధాల త్యాగం. కౌపీనం అంటే ఒకే వస్త్రం ధరించినవాడు దేనికి అంటకుండా ప్రాపంచిక సుఖాలను, కోరికలను వదిలిపెట్టి కేవలం భగవంతునిపైనే మనసు లగ్నం చేస్తాడు.
మూలం తరోః కేవలమాశ్రయంతః పాణిద్వయం భోక్తుమమంత్రయంతః శ్రియం చ కంధామివ కుత్సయంతః కౌపీనవంతః ఖలు భాగ్యవంతః.
అంతరంగ శుద్ధి. బయట ప్రపంచంతో సంబంధం లేనప్పటికీ లోపల ఎలాంటి అహంకారం, దురాశ లేకుండా స్వచ్ఛమైన మనసుతో ఉంటాడు.
దేహాదిభావం పరిమార్జయంతః ఆత్మానమాత్మాన్యవలోకయంతః నాంతం న మధ్యం న బహిః స్మరంతః కౌపీనవంతః ఖలు భాగ్యవంతః.
ఆత్మజ్ఞానం. కౌపీనధారి తనను తాను ఆత్మగా పరమాత్మతో ఏకమైనట్లు తెలుసుకుంటాడు. ఈ జ్ఞానం అతన్ని సంసార బంధాల నుండి విముక్తుణ్ణి చేస్తుంది.
స్వానందభావే పరితుష్టిమంతః సంశాంత సర్వేంద్రియదృష్టిమంతః అహర్నిశం బ్రహ్మాణి ఏ రమంతః కౌపీనవంతః ఖలు భాగ్యవంతః.
నిర్భయత్వం. భయం, దుఃఖం, ఆశ వంటివి లేకపోవడం, ఎల్లప్పుడూ శాంతితో ఆనందంతో ఉండడం అతని లక్షణం.
బ్రహ్మాక్షరం పావనముచ్చరంతః పతిం పశూనాం హృది భావయంతః భిక్షాశనాదిక్షు పరిభ్రమంతః కౌపీనవంతః ఖలు భాగ్యవంతః.
సంపూర్ణ త్యాగం. ప్రపంచంలోని అన్నింటినీ త్యజించి కేవలం జ్ఞానాన్ని, మోక్షాన్ని కోరుకునేవాడే నిజమైన కౌపీనధారి అని ఈ శ్లోకాలు బోధిస్తాయి. ఈ స్తోత్రం సన్యాసి యొక్క జీవిత విధానాన్ని, అతని ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని ప్రశంసిస్తుంది.
కౌపీన పంచరత్నస్య మననం యాతి యో నరః విరక్తిం ధర్మ విజ్ఞానం లభతే నాత్ర సంశయః.
ఇది శ్రీ శంకర భగవత్పాద విరచితం కౌపీన పంచకం సంపూర్ణం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.